హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ స్వీట్స్ అంటే ఎంత ఇష్టమో అలాగే మీ ఫేవరెట్ స్వీట్ ఏంటో కామెంట్లో తెలియజేయండి. నాకు తెలిసి చాలామందికి స్వీట్స్ అంటే ఇష్టం ఉండే ఉంటుంది. మరి అంత ఇష్టమైన స్వీట్ గురించి మనం కాసేపు మాట్లాడుకోవాలి అంటే వీడియోని లాస్ట్ వరకు చూడాలి కదా. సో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తెచ్చే అవకాశం నాకు కల్పించండి. ఇంకా మన స్వీట్స్ వీడియో గురించి స్వీట్గా మాట్లాడేసుకుందాము. స్వీట్స్ అధికంగా తీసుకోవటం వలన బరువు పెరగటం, మధుమేహం, గుండె జబ్బులు, పళ్ళు పుచ్చిపోవటం, కాలేయ సమస్యలు, చర్మ సమస్యలు మరియు వృద్ధాప్యం వేగంగా రావడం వంటి ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తాయండి. చక్కెర అధికంగా తీసుకోవడం వలన శరీరంలోని మంట పెరిగి అనేక దీర్ఘకాలిక వ్యాధులకు దారితీసే అవకాశం కూడా ఉంది అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. స్వీట్స్ ఎక్కువగా తినటం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు ఏంటో మరింత క్లియర్గా చెప్తాను, వినేయండి. ముందుగా అయితే స్వీట్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల బరువు పెరగటం. స్వీట్లలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీటిని ఎక్కువగా తీసుకోవటం వలన బరువు పెరిగే అవకాశం చాలా ఉంది. అలాగే మధుమేహం, షుగర్ కూడానండి. చక్కెర ఎక్కువగా తీసుకోవడం వలన రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగి మధుమేహానికి కూడా దారితీయవచ్చు. అలాగే గుండె జబ్బులు. అధికంగా చక్కెర తీసుకోవటం వలన రక్తపోటు పెరిగి గుండె జబ్బులు వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఇక మరొక విషయం, పళ్ళు పుచ్చిపోవటం. స్వీట్లలో ఉండే చక్కెర దంతాలపై ఉన్న ఎనామెల్ను దెబ్బతీస్తుంది. ఫలితంగా దంతక్షయం మరియు ఇతర దంత సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంకా అలాగే కాలేయ సమస్యలు అండి. చక్కెర అధికంగా తీసుకోవడం వలన నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ వ్యాధి వచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే చర్మ సమస్యలు. చక్కెర అధికంగా తీసుకోవడం వలన చర్మం ముడతలు పడటం, మొటిమలు రావడం మరియు చర్మం దెబ్బతినే అవకాశం కూడా ఉంది. అలాగే వృద్ధాప్యం వేగంగా రావడం. చక్కెర అధికంగా తీసుకోవడం వలన చర్మం సాగే గుణం తగ్గి వృద్ధాప్యం వేగంగా కనిపించేలా చేస్తుంది. కాబట్టి స్వీట్లను ఎక్కువగా తీసుకోవటం అంత మంచిది కాదండి. ఇంకా అలాగే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, స్వీట్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటే కనుక పొడి దగ్గు లాంటి సమస్యలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. అసలు ఆ దగ్గు వచ్చిందంటే అస్సలు కంట్రోల్ అవ్వదండి. కాబట్టి స్వీట్లను ఎక్కువగా తీసుకోకపోవటమే మన ఆరోగ్యానికి చాలా మంచిది. లేదు మనకి బాగా స్వీట్లు అలవాటు అయిపోయాయి, కనీసం అప్పుడప్పుడైనా తినాలి అనుకుంటే కనుక బెల్లంతోనో లేదా తాటి బెల్లంతోనో తేనెతోనో తయారు చేసే స్వీట్లు కొన్ని దొరుకుతూ ఉంటాయి. అవి తీసుకోవటం చాలా వరకు మంచిదండి. ఇది ఇవాల్టి వీడియో. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. తిరిగి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇక ఉంటా ఫ్రెండ్స్.